గురువుగారు, రామాయణంలో రాముడు సీత విషయానికి వస్తే సీతాదేవి బాగా కష్టాలు పడ్డది అని అంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం చూసుకున్నా కూడా సమాజంలో ఎక్కువ మహిళలకి ఎక్కువ మందికి సీత, జానకి అనే పేర్లు చాలా తక్కువ ఉంటాయి. ఇన్ కేస్ ఎవరికైనా సీత అనే పేరు కానీ జానకి అనే పేరు కానీ ఉంటే కొంతమంది ఏమంటారంటే, అబ్బా ఆ పేరు ఎట్లా పెట్టుకున్నారు, వాళ్ళకి లైఫ్ మొత్తం కష్టాలే ఉంటాయి అనే విధంగా అనడం కూడా మనం చూస్తూ ఉంటాం. ఈ పేర్లు పెట్టుకున్న వాళ్ళు కూడా మనకు చాలా అరుదు, ఎక్కువగా కనిపించరు. అంటే వాస్తవానికి నిజంగా సీత మొత్తం కష్టాలే పడిందా? ఇప్పుడు మనం రామాయణం మొత్తం చూసుకున్నా కూడా గర్భవతి ఉండంగానే అడవుల్లోకి వెళ్ళడం, ఇంకా తనను పెళ్లి చేసుకున్నాక కొద్ది రోజులకే వనవాసానికి అక్కడికి వెళ్ళడం, మళ్ళీ అంతలోనే రావణుడు సీతమ్మ తల్లిని అపహరించడం, అక్కడ లంకలో 2 years తను కష్టపడటం, ఇదంతా జరిగింది కదా. అసలు మొత్తం కష్టాలైనా తను సుఖపడింది ఎక్కడ లేదా?
అలా ఏమి లేదమ్మా. ఎందుకంటే రాముడికి 16 ఏళ్ల వయసులో పెళ్ళయింది. రాముడికి పట్టాభిషేకం చేయాలనుకున్న సమయానికి ఆయనకి సుమారుగా 26 సంవత్సరాలు. అంటే ఈ 10 సంవత్సరాలు సీతారాములు అంతఃపురంలో చాలా ఆనందంగా గడిపారు.
ఓకే.
ఎంత చక్కగా ఉన్నారంటే సీతారాములు. ముఖ్యంగా సీతాదేవి ఆమె చెల్లెలు, అంటే ఇంకా ముగ్గురు, మొత్తం ముగ్గురు చెల్లెలు, వీళ్ళు ముగ్గురు అన్నదమ్ములు చేసుకుంటారు. ఊర్మిళ, మాండవి, ఇంకా శృతకీర్తి ఏదో ఉంది ఒక పేరు. ఈ వీళ్ళు పెళ్ళిళ్ళు చేసుకొని నలుగురు కొడుకులు నలుగురు వధువుల్ని తీసుకొస్తూ ఉంటే దశరథుడు వాళ్ళని చూసి ఎంతగా ఉప్పొంగిపోయాడంటే, లక్ష్మీదేవి సాక్షాత్తుగా 4 స్వరూపాలు తీసుకొని నా ఇంట్లోకి వస్తుంది అన్నంతగా సంతోషించాడు. సర్వాలంకార భూషితురాలైనటువంటి ఆ నలుగురు వధువులు వస్తూ ఉంటే దశరథుడు అంతగా ఉప్పొంగిపోయాడు. ఇక వాళ్ళు ఆ నలుగురు కూడా ఎంతో చక్కగా భార్యలతో ఉన్నారు.
అంటే నలుగురు పెళ్ళిళ్ళు ఒకేసారి అయినాయా?
ఒకేసారి చేశారు.
ఓకే.
జనకుడికి ఒక తమ్ముడున్నాడు, ఆ తమ్ముడికి ఇద్దరు కూతుళ్ళు, ఈయనొక కూతురు. తర్వాత సీతాదేవి దొరికింది. అంటే ముందు సీతాదేవి దొరికిన తర్వాత వీళ్ళంతా పుట్టారు. ఆ విధంగా ఈ నలుగురు వధువులు దశరథ మహారాజు ఇంటికే వచ్చారు. నలుగురు లక్ష్మీదేవి 4 ఆకారాలు తీసుకొని తానే 4 రూపాలు తీసుకొని నా ఇంటికి వస్తుంది అని దశరథుడు పొంగిపోయాడు ఆ వధువుల్ని చూసి. తర్వాత వాళ్ళు చంద్రుడు వెన్నెలలాగా రాముడు సీత ఎంతో అన్యోన్యంగా ఎంతో సంతోషంగా ఆ యొక్క కాలాన్ని గడిపారు.
సీత మాట రాముడు వింటున్నాడా, రాముడి మాట సీత వింటుందా అర్థం కానంత వారిద్దరూ ఒకటే ఆత్మ, రెండు శరీరాలు ఉన్నప్పటికీ అని వాళ్ళ యొక్క ప్రవర్తనల్ని చూసి ఆ ముగ్గురు తల్లులు, దశరథుడు, ఆ పురజనులు, మంత్రులు, దగ్గర వాళ్ళు, దూరం వాళ్ళు కూడా వాళ్ళని ఎంతగానో చూసి ఆనందించేవాళ్ళు. వాళ్ళ యొక్క నడవడిక, వాళ్ళ యొక్క దాంపత్యం, వాళ్ళ యొక్క మొత్తం ప్రతి విషయం కూడా. కాబట్టి సీతాదేవి జీవితాంతం కష్టపడింది అంటానికి లేదు. ఆ 10 సంవత్సరాలు ఆమె అంతఃపురంలో ఉంది, రాముడితో ఉంది. సరదాగా వాళ్ళు చాలా పనులు చేశారు. ఆయన ఈమెకి ధనుర్విద్య నేర్పించాడు, పాండిత్యం నేర్పించాడు. ఈమె స్వతహాగా అన్నీ తెలుసు. ఈమె సంగీతము అవలాంటి అన్నీ నేర్చుకుంది, కళాత్మకమైన పనులు చేసింది. ఇలా చాలా ఉన్నాయన్నమాట. ఆ 10 సంవత్సరాలు ఎంతో సంతోషంగా ఉన్నారు వాళ్ళు. ఆ తరువాత వనవాసం వెళ్ళినప్పుడు కూడా అంటే సీతాదేవి కొంచెం ఆక్షేపించే మాటలు అప్పుడప్పుడు చెప్తూ ఉంటుంది. అది చలోక్తిగా చెప్తుందా అదేమిటి అనేది రాముణ్ణి పట్టుకొని సీతాదేవి నేను వనవాసానికి వెళ్ళిపోతున్నా, నేను ఒక్కనే, నువ్వు జాగ్రత్తగా ఉండు, మా అమ్మని చూసుకొని అంటాడు.
ఏమని?
అంటే నేను వస్తానంటది.
అవును.
అడివంటే ఏమనుకుంటా ఉన్నావు, అంతఃపురంలాగా ఉంటుందనుకుంటున్నావా, అక్కడ సింహాలు పులులు ఎలా ఉంటాయి తెలుసా అంటాడు. ఈమె ఏమంటదంటే, అయితే మా నాన్నగారు ఒక పురుషుడి రూపంలో ఉన్న స్త్రీని ఇచ్చి పెళ్లి చేశాడా నన్ను,
ఓ,
నువ్వేమన్నా ఆడదానివా, నన్ను రక్షించుకోలేవా ఆ మృగాల నుంచి, ఇలాంటి మాటలు అంటది.
అంటే ఇవి వాల్మీకి రామాయణంలో ఉన్నాయా?
ఉంది.
అంటే ఇప్పుడు ఈ మధ్య కాలంలో వచ్చినవి కదా!
అంటే ఆ యొక్క మాటకారితనంతోనే రావణాసురుణ్ణి దూరంగా ఉంచగలిగింది.
ఆహా! సో ఉండాలి ఇటువంటి మాటలు మాట్లాడే గుణం.
సమయాన్ని బట్టి ఆ జాణతనం రావాలి.
అనాలి. ఓకే.
అది కూడా, ఆ క్వాలిటీ కూడా సీతాదేవిలో ఉంది.
హుహు.
ఆమె ఎంత సౌజన్యమూర్తి అంటే ఆ రావణాసురుణ్ణి దగ్గరికి రానీయకుండా చేసుకోగలిగింది. ఆ చుట్టూ ఉన్న రాక్షస స్త్రీలతో కూడా ఫ్రెండ్షిప్ చేసింది.
హ్మ్.
వాళ్ళే ఈ రావణాసురుడికి ఏదో పోయేకాలం వచ్చింది అందుకే సీతాదేవిని తెచ్చాడు అని చెప్పేసి వాళ్ళలో వాళ్ళే అనుకునే పరిస్థితి తీసుకొచ్చింది.
అవునవును. హ్మ్.
మరి ఇదంతా ఈమె యొక్క సౌజన్యమే కదా, ఈమె యొక్క గొప్పతనమే కదా, ఈమె యొక్క మాటకారితనమే కదా.
హ్మ్. సో అమాయకురాలైతే కాదు.
అమాయకురాలు కాదు.
కాదు.
తర్వాత నేను ఇంతకుముందు చెప్పాను కదా, భర్త పట్ల భక్తి ఉంటే ఆమె పతివ్రత కింద పరిగణించబడింది.
హ్మ్. హ్మ్.
అందుకే ద్రౌపది, అహల్య, మండోదరి లాంటి వాళ్ళందరినీ కూడా ఆ లిస్టులో పెట్టారు మన వాళ్ళు.
హ్మ్.
ఇక్కడ భక్తి ప్రధానం, జీవితంలో ఏం జరిగింది అనేది కాదు, దానికి ప్రాధాన్యత అంత లేదు.
హ్మ్. హ్మ్.
అయితే సీతాదేవి ఈ పతివ్రతల లిస్టులో చాలా ప్రముఖ స్థానంలో ఉంటుంది.
హ్మ్.
ముందు ఆమె నుంచే ప్రారంభిస్తారు, సీత, సావిత్రి ఇలా.
ఓకే.
సరే, వనవాసం.
హ్మ్.
వనవాసంలో భర్తతో పాటే ఉంది కదా 13 సంవత్సరాల పాటు.
అక్కడ కూడా వీళ్ళింతే, ఒకళ్ళని వదిలి ఒకళ్ళు ఉండేవాళ్ళు కాదు.
హ్మ్.
చంద్రుడు వెన్నెలలాగా, సూర్యుడు ఇలా వెలుగులాగా ఎంతో చక్కగా ఎంతో చక్కగా అక్కడే పూల పాదుల్ని వేసుకున్నారు, అక్కడే కూరగాయల్ని పండించుకున్నారు, అక్కడే బట్టల్ని నేసుకున్నారు, అక్కడే అన్ని రకాల ఆటలు ఆడారు.
హ్మ్. హ్మ్.
ఆ రోజులకు సంబంధించినవి అన్నీ చేశారు.
హ్మ్. హ్మ్.
ఇక కొంతమంది అంటారు బంగారు లేడీ ఎలా వస్తుంది, ఆ మాత్రం రాముడికి కామన్ సెన్స్ లేదా అని.
హ్మ్.
బంగారు లేడీ అంటే బంగారు అనే లోహంతో చేయబడ్డ లేడీయా, బంగారపు రంగులో ఉన్న లేడీ.
అవును.
వాళ్ళు కుందేళ్ళని, పావురాలని, ఆ చిలుకల్ని పెంచుకుంటారు. ఒక చోట ఇన్ని సంవత్సరాలు ఉండాలి అంటే సహజంగా దొరికేవన్నీ చేస్తారు.
అవును. హ్మ్.
అలా చేస్తూ చేస్తూనే అయ్యో ఇంత చక్కగా ఉందే ఈ లేడీ, దీన్ని ఏ మృగమైనా పట్టేసుకుంటుందేమో, మనం తెచ్చుకుని దానికి రక్షణ కల్పిద్దాం, దాన్ని మనం కాపాడుకుందాం, మన దగ్గర మన పర్ణశాలలో పెట్టుకుందాం, దాన్ని పెంచుకుందాం అనే ఉద్దేశంతో దాన్ని పట్టుకురండి అంటది.
హ్మ్. హుహు.
అంతేగాని వీళ్ళు ఏమంటారు, దాన్ని కోసుకుని తిందామని చెప్పి సీతాదేవి అన్నది, అందుకే రాముడు వెళ్ళాడు అంటది.
అవును. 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 అవును.
చూడండి ఎలా ఉన్నదో. కోసుకొని తింటానికైతే ముందే బాణం పెట్టి కొడతాడు కదా, దాని వెంబడి పరిగెత్తాల్సిన అవసరం ఏముంది అంటే ఈ మాత్రం కామన్ సెన్స్ కూడా ఉండదన్నమాట చెప్పేవాళ్ళకి.
అవును. అవునవునవును. అవును.
దాని వెంబడ అది కాదమ్మా, ఇప్పుడు అతడు కనిపిస్తుంది, ఇక్కడి నుంచే బాణం వేయొచ్చు కదా, అది కింద పడ్డప్పుడు తెచ్చేయొచ్చు కదా, తినేసేది ఉంటే.
ఈజీగా విమర్శించేస్తారు అంతే. అవును. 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 అవును.
మరి దాని వెంబడి పరిగెత్తాలి, దాన్ని పట్టుకోవాలనే కదా పరిగెత్తింది.
అవును. అవును.
మరి ఈ మాత్రం కూడా తెలియకుండా మాట్లాడేస్తారు.
అవును. రాముడు క్షత్రియుడు, నాన్ వెజిటేరియనే అని ఇష్టం వచ్చినట్టు అంటారు ఇంకా.
ఇది అలా ఆయన క్షత్రియుడండి, తింటే తింటాడేమో, అదో పెద్ద వివాదమా?
హ్మ్. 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 హ్మ్.
పోని నాన్ వెజ్ తింటాడు అని నీవు నిరూపించగలిగావు, నువ్వేమన్నా మానేస్తావా తినటం?
హ్మ్.
పోని తినడు అని చెప్పి నీకు తెలిసింది, నువ్వేమన్నా మొదలు పెడతావా తిననోళ్ళు ఎవరన్నా?
అవును.
అసలు దానికి దీనికి సంబంధం ఏంటి? ఒక మహాసామ్రాజ్యాన్ని కాలదన్ని వెళ్ళిపోయాడు, నువ్వు చేయగలవా?
లేదు.
ఒక గజం స్థలం తేడా వస్తే మీ అన్నతోనే కోర్టుకు వెళ్తావు పంపకాల్లో. మరి ఇలాంటి వాళ్ళ రాముణ్ణి విమర్శించేది ఏమైనా అర్థం ఉందా?
అవును. అవును.
ఇక ఆ విధంగా సీతాదేవి తర్వాత అయోధ్యకు వచ్చిన తర్వాత కూడా కొన్నాళ్ళ పాటు చాలా సంతోషంగా ఉన్నారు వాళ్ళు. అలా ఏమి అంటే అందరు భార్యాభర్తలు కూడా నూరేళ్ళు సంతోషంగా ఉంటారని లేదు కదా.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళు మనకు కనిపిస్తూనే ఉంది కదా, సంతోషంగానే ఉన్నారు వాళ్ళు.
హ్మ్.
మరీ దుఃఖంగా కష్టం మీద కష్టం, కష్టం మీద కష్టం అలా ఏమీ లేదు.
హ్మ్.
కాబట్టి సీతారాములు ఆదర్శ దంపతులు. ఎందుకంటే అడవిలో వదిలేసినా కూడా సీతాదేవి రాముడిని నిందించలా. ఇది ఎంత గొప్ప విషయం. అడవిలో వదిలేసిన తర్వాత కూడా సీతాదేవి రాముణ్ణి విమర్శించకుండా ఆయన ధర్మాత్ముడు, ధర్మం తెలిసినవాడు, కాకపోతే దురదృష్టం నాదే అని చెప్పి అనుకుందే తప్ప నేను ఇట్లాంటి వాడా, ఇట్లాంటి పని చేస్తాడా, అది ఇది అని చెప్పేసి ఏమీ అనలా.
అవును. నిందించలేదు. అనలేదు. అవును.
మరి అందుకే సీతాదేవి గురించి మనం చెప్పుకుంటున్నాం ఈ రోజున.
అవును. అవును.
అదే మనం పోతే కాలగర్భంలో కలిసిపోతాం. మన గురించి ఎవరైనా చెప్పుకుంటారా? ఇదన్నమాట.
అక్కడ కూడా అంటే గర్భవతితో ఉన్నప్పుడు కూడా అడవికెళ్ళినప్పుడు కూడా అక్కడనే అంటే
వాల్మీకి ముని ఆశ్రమం పరిసరాల్లో వదిలేసి వస్తాడు.
అవును.
ఈమెకు కూడా ముని ఆశ్రమాలు, తర్వాత ఈ ఆ చెట్లు అడవులు అంటేనే ఇష్టం, ఆ రాజరికం అంటే ఇష్టం ఉండదు.
అవును.
కాబట్టి ఆమెకు తగ్గట్టే ఆమె వెళ్ళింది, ఆమె కోరిక అనుసారమే వెళ్ళింది. అక్కడ ఆ పిల్లల్ని కన్నది, తర్వాత పెంచింది, వాళ్ళని ఒక ప్రయోజకుల్ని చేసింది. ఇదంతా ఉంది. అంటే ఎక్కడ ఆమె తెగ శోకమూర్తి అయిపోయింది.
అంటే అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్స్‌ని కూడా తనకు తనను స్ట్రాంగ్‌గా చేసుకుందంట.
మరి చేసుకుంటుంది. రాక్షసుల మధ్యలో ఉండే ఆమె ధైర్యంగా ఉంది అంటే, పైగా ఇక ముని ఆశ్రమంలో ఆమె సంతోషంగా ఉండదా?
అవును.
పిల్లల్ని చూసుకుంటూ వాళ్ళకి విద్యలు నేర్పించుకుంటూ వాళ్ళని పోషించుకుంటూ సంతోషంగానే ఉంది.
అయితే ఒక ప్రశ్న గురువుగారు, లంకలో ఉంది కదా, 2 సంవత్సరాలు ఉందా సీతమ్మ తల్లి?
చాలా తక్కువ, 10 నెలలు అనుకో.
10 నెలలు. అయితే ఆ 10 నెలలు నిద్రాహారాలు మానేసి ఉంది, ఒక చెట్టు కిందనే ఉండిపోయింది అని అంటారు. అంతేనా?
అత్రి మహర్షి భార్య అనసూయాదేవి ఆమెకు ఒక వరాన్ని ఇస్తుంది. ఆ వరం ఏంటంటే, ఇది మనం మామూలుగా ముఖానికి పూసుకునేటటువంటి ఒక ఏమంటారు అది, క్రీమ్ లాంటిది, దాన్ని ఏదో అంటారు సంస్కృతంలో, దాని పేరుంది.
క్రీమా?
అది ఇస్తుంది. అమ్మ నువ్వు ఇది కానీ పెట్టుకున్నావంటే నీ ముఖం, నువ్వు భోజనం చేయకపోయినా, నెలల తరబడి సంవత్సరాల భోజనం చేయకపోయినా నీ ముఖం దేదీప్యమానంగా వికాసంగానే ఉంటుంది, నీకు ఆకలి దప్పికలు కూడా ఉండవు అని చెప్పేసి చెప్తుందన్నమాట.
ఓకే.
అంటే భవిష్యత్తులో ఇలాంటిది ఒకటి జరుగుతుంది అని చెప్పేసి వాళ్ళు ముందే ఊహించో, లేకపోతే రాక్షసులు సంచారం చేస్తున్నటువంటి ప్రదేశం కాబట్టి ఈమెకి ఎప్పుడైనా ఇలాంటి పరిస్థితి రావచ్చు అనుకోనో ఆ అనసూయాదేవి ఆమెకి ఇచ్చింది.
ముందే.
దాంతోనే ఉంది ఆమె ఆ రోజు అదే అలంకరించుకుంది. ఆ బంగారు లేడి మీద మనసు పోయింది. ఇది సంగతి.
అంటే ఇంకా సీతమ్మ తల్లి ఆ లంకలో అంటే ఆ చుట్టుపక్క ప్రదేశాల్లో కూడా ఎక్కడ నడవడం కానీ తిరగడం కానీ ఏం చేయలేదు.
ఇక్కడే ఉండిపోయింది.
ఓన్లీ ఒక చెట్టు కింద అంతే.
శింశుపా వృక్షము అంటారు, మనం అశోక వృక్షము, అశోకవనం అంటారు.
అవును.
అశోకవనంలో ఉంది శింశుపా వృక్షము అంటే మరి అది ఇప్పుడు తెలియదు ఆ వృక్షం ఏంటో.
అయితే కొన్ని కథనాలల్లా మండోదరి ముందే వచ్చి చెప్తా ఉంటుంది కదా, రావణుడి భార్య మండోదరి, తను నేను సీతమ్మ తల్లిని ఇట్లా అపహరణ చేసినావు, లంక నాశనం ముందే ఉంది, నువ్వు చాలా తప్పు చేసినావని తను హెచ్చరించినా కూడా రావణుడు వదిలేయడు కదా. సో మండోదరి చెప్పడానికి కారణం ఏంటి అంటే రావణుడికి సీతమ్మ తల్లిది కూతురు వరుస అవుతుందని ఒక కథనంలో రాసింది. అది వాస్తవమేనా?
నేను చెప్తున్నాను కదా, 29 రామాయణాలు ఉన్నాయి, ఫేమస్ అయ్యాయి. అసలు 300 రామాయణాలు ఉన్నాయంట మొత్తం.
300.
300 రామాయణాలు. ఇందులో 29 మాత్రం ఫేమస్ అయ్యాయి. ఈ తులసి రామ తులసిదాసు రాసింది, తర్వాత మొల్ల రామాయణం, తర్వాత రంగనాథ రామాయణం, తర్వాత మన భాస్కర్ రామాయణం, ఆధ్యాత్మ రామాయణం. అయితే valmiki ramayana ప్రామాణికంగా తీసుకోవాలి. తీసుకుంటేనే అందులో ఏముందో అది యథాతథంగా మనం అంగీకరించాలి. మిగతా విషయాలన్నీ ఇంకా కొన్ని రామాయణాల్లో అయితే రాముడు రావణాసురుడితో యుద్ధానికి వెళ్లే ముందు ఒక పురోహితుడు కావాలి అంటే రావణాసురుడే వచ్చి ముహూర్తం పెట్టాడు అని కూడా ఒక రామాయణం ఉంది. రావణాసురుడే వచ్చేట, వచ్చి పౌరోహిత్యం చేసి నువ్వు ఈ క్షణం, ఇది మన సినిమా కూడా వచ్చింది ఒకటి, అందులో రాముడు రావణాసురుడు ఎన్టీ రామారావు గారు ఆయన ముహూర్తం పెడతాడు రావణాసురుడి మీదకి రాముడు యుద్ధానికి వెళ్ళటానికి. ఇలా రామాయణాన్ని రకరకాలుగా వాడారు.